అందరికీ నమస్కారం. నా పేరు Kriyayogi BhargavaSarma. పదిహేను సంవత్సరాలుగా kriya yoga మీద, మ్యానిఫెస్టేషన్ మీద, లా ఆఫ్ అట్రాక్షన్ మీద సెషన్స్ని ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా అందిస్తున్నాం. కొన్ని వేల మందికి ఈ క్లాసులు అందించాం. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి స్థాయి బెనిఫిట్స్తో కార్యక్రమాలని కండక్ట్ చేస్తున్నటువంటి ఏకైక సంస్థ మన ChidhguruGita. మేం పదిహేను సంవత్సరాల ఈ ప్రయాణాన్ని ముగించుకొని పదహారవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ సందర్భంగా సాధకులకి, సభ్యులకి, మా సపోర్టర్స్కి ఒక నూతనమైన వినూత్నమైనటువంటి కార్యక్రమం, అది ఐహికంగాను, ఆముష్మికంగాను, ఇహంగా ఇహంలోను పారమార్థికంగాను ఉపయోగపడేదిగా ఉండాలనే సంకల్పంతో ఈ భగవద్గీత హీలింగ్ అనే కార్యక్రమాన్ని మేము రూపొందించి నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈ భగవద్గీత హీలింగ్ లో మేము ఐదు అంశాలను తీసుకున్నాం: సత్సంగం, విచారణ, పారాయణ, భజన, అధ్యయనాన్ని. సో ఈ ఐదు అంశాలలో మేము మూడు అంశాలని దాటేసాం. సత్సంగ సెషన్స్ కండక్ట్ చేసాం, తర్వాత విచారణ సెషన్స్ కూడా కండక్ట్ చేసాం, ఇటీవలే పారాయణ సెషన్స్ కూడా విజయవంతంగా కండక్ట్ చేసాం. ప్రతి ఒక్కరూ చాలా ఆనందించారు, ఎన్నో విషయాలు తెలుసుకున్నారు. పారాయణ ఎలా చేయాలి, పారాయణ ఎలా చేస్తే మనం ఆనందిస్తాం అనేటటువంటి అంశాలు తెలుసుకున్నారు. ఇప్పుడు రేపు పదిహేనో తేదీ నుండి జరగబోయేటటువంటి అసలు సిసలైనటువంటి కార్యక్రమంలోకి అడుగు పెడుతున్నాం. భజన మీ చేత నేను పద్దెనిమిది అధ్యాయాలని పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో భజన చేయించడం జరుగుతుంది. ఎలా భజన చేస్తాం ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటాం. పద్దెనిమిదో తేదీ నుండి జరిగే సెషన్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనే దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. పన్నెండు రోజుల ప్రోగ్రాంలో మేమేం చెప్తాం అంటే, నేను భగవద్గీత పైన పదిహేను సంవత్సరాలుగా కృషి చేస్తున్నాను. ఎందుకు కృషి చేస్తున్నానంటే మీ అందరికీ తెలుసు, నేను చాలా స్వార్థపరుడు, మీ అందరికీ తెలుసు అది. ఒక మేము మొట్టమొదట యోగా సెంటర్ స్టార్ట్ చేసిన మొట్టమొదట్లో ఒక పర్సన్ వచ్చారు మన దగ్గరికి. చాలా బాధపడుతూ డిప్రెషన్ మోడ్లో ఉన్నాడు ఆయన. సార్ ఇదండి పరిస్థితి, రీసెంట్గా my father had died for some reasons, that situation made me depress, like that he told. అతను ఇవన్నీ చెప్పాడు, ఇంగ్లీష్లోనే చెప్పాడు ఇవన్నీ. సో నేను ఒకటి అర్థం చేసుకున్నాను, ఇది యోగాతోనో లేకపోతే మెడిటేషన్తోనో అతను ఈ విధమైనటువంటి సమస్యని ఓవర్కమ్ చేయలేడు, అధిరోహించలేడు, అతిక్రమించలేడు, అధిగమించలేడు.
ఏం చేయాలి? అందులోనూ చాలా మంది డాక్టర్స్ని కనుక్కున్నాడంట, చాలా మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు ఎవరు కూడా నీకేమీ లేదని చెప్పారు, ఇవన్నీ చెప్పారు. నేను అప్పుడు నేను చేసినటువంటి ప్రయోగం ఏంటంటే, భగవద్గీతని అఫర్మేషన్స్ రూపంలో కన్వర్ట్ చేసి ఏకవ్యాఖ్య వ్యాఖ్య అని చెప్పి అందులో ప్రధానమైనటువంటి నూట ఎనిమిది అఫర్మేషన్స్ ఆయనకి సరిపోతాయి అనేటటువంటి అఫర్మేషన్స్ ఇవ్వడం జరిగింది. వారం రోజుల్లో ఆయన మొత్తం చేంజ్ అయిపోయి ఒక కొత్త వ్యక్తి, ఒక వివేకానందుడిలాగా, ఒక పూర్తి స్థాయి ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తిలాగా నాతో నిలబడి మాట్లాడడం జరిగింది. ఆ రోజు నేను నిర్ణయించుకున్న భగవద్గీతలో మనం ఏదో ఉంది, భగవద్గీతలో మనం ఊహించనిది ఉంది, భగవద్గీతలో మనం కనీసం ఇమాజిన్ కూడా చేయలేని స్థాయిలో భగవద్గీతలో కొన్ని అంశాలు ఉన్నాయి, మనం ఎలాగైనా రీసెర్చ్ చేయాలి అనేటటువంటి సంకల్పం నాకు ఆ రోజు పడింది. ఆ తర్వాత బిజీ షెడ్యూల్ వల్ల, క్లాసుల వల్ల, ఈ క్రియాయోగ సెషన్స్ వల్ల మనం వరుసగా కండక్ట్ చేస్తాం కదా ప్రోగ్రామ్స్, ఆ బిజీ షెడ్యూల్ వల్ల నేను పెద్దగా భగవద్గీతని పర్సనల్గా నేను అధ్యయనమే తప్ప ప్రధానంగా దీన్ని తీసుకొని రీసెర్చ్ చేసే సమయం నాకు లేదు. ఎప్పుడైతే ఈ మ్యానిఫెస్టేషన్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేస్తున్నామో అప్పుడు సాధకులు నాకు సపోర్ట్ చేశారు. ఆ రోజు నేను ఒక దగ్గర దగ్గరగా ఒక టూ ఇయర్స్ వరకు నేను ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయలేదు, ఏ ప్రోగ్రామ్ కండక్ట్ చేయలేదు. ఆ టైంలో నాకు ఆర్థికంగా చేయూతనిస్తూ నా పరిశోధనకి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించిన వాళ్ళు మన సీనియర్ సాధకులు. వాళ్ళు, గురూజీ ఏం పర్వాలేదు, మాకు పర్సనల్గా సెషన్స్ తీసుకోండి, మేము ఇంత గురుదక్షిణ ఇస్తాము, చక్కగా మీరు పరిశోధన చేయొచ్చు అని చెప్పడంతో మేము వాళ్ళకి పర్సనల్గా సెషన్స్, అంటే ఆ రోజు పరిశోధన ఏమైతే చేశామో ఆ పరిశోధనకు సంబంధించిన అంశాలు వాళ్ళకి చెప్తూ వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటూ ఇలా ఒక టూ ఇయర్స్ మేము ఈ అఫర్మేషన్స్ మీద, భగవద్గీత ద్వారా ఎలా అఫర్మేషన్స్ డెవలప్, ఇట్లాంటి అంశాలను మేము పూర్తి స్థాయిలో డెవలప్ చేయడం జరిగింది సబ్జెక్ట్. ఆ తర్వాత మీరు చూస్తున్నారు ChidhguruGita యొక్క మార్పు ఎంత ఆకర్షణీయంగా, ఎంత హృదయంగా, ఎంత ఆహ్లాదకరంగా మన కార్యక్రమాలు నడుస్తున్నాయి, జరుగుతున్నాయి. ఎంత కొత్త వ్యక్తులు వేరే వేరే దేశాల నుండి కూడా మన సెషన్స్ ని పార్టిసిపేట్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ, ఇంత డెప్త్ నాలెడ్జ్, ఇంత డెప్త్ సబ్జెక్ట్ ఎక్కడ మేము చూడలేదండి, ఎక్కడ మేము వినలేదండి అనేటటువంటి ఫీడ్బ్యాక్స్ తో మనం ఆ తర్వాత నుండి ముందుకు రావడం మీరు అందరూ గమనిస్తున్నారు. సో సక్సెస్ఫుల్ గా, విజయవంతంగా మనం ఇన్ని కార్యక్రమాలు చేయగలిగాం. ఇప్పుడు నేను సాధకులకి ఇంత సపోర్ట్ చేసి, ఇంత నా వెనకుండి మీరు నన్ను సపోర్ట్ చేశారు. నా వెనక ఎవరు లేరు, నా గాడ్ ఫాదర్స్ ఎవ్వరు లేరు, నేను ఒంటరి వాడిని. నాకు సపోర్ట్ చేసింది ఎవరు అంటే నేను గుండె మీద చేసుకుని చెప్పగలుగుతా, నా స్టూడెంట్స్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు.
సో వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలను అనుకుంటున్న సమయంలో సీనియర్స్ అందరూ భగవద్గీత చెప్పండి అని చెప్పారు. సో భగవద్గీత చెప్పడం అంటే ఆషామాషిగా చెప్పకూడదు, ఒక పద్ధతిగా చెప్పాలి అని చెప్పి సత్సంగం అని, విచారణ అని, పారాయణ అని, భజన అని, భగవద్గీత హీలింగ్ అనే ఐదు విభాగాలతో భగవద్గీత చెప్తున్నటువంటి ఏకైక సంస్థ భగ ChidhguruGita ఒకటే. ఎవరైనా భగవద్గీత ఈవెంట్ చేస్తాం, భగవద్గీత ఈవెంట్ చేస్తాం అంటే వాళ్ళు వన్ డే కేటాయిస్తారు, సెకండ్ డే కేటాయిస్తారు, లేదా ఏదో ఒక ఆర్థికమైనటువంటి అంశాలని తీసుకొని స్టార్ట్ చేస్తారు. మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా సత్సంగ సెషన్స్, విచారణ సెషన్స్, అధ్యయన సెషన్స్ మేము కండక్ట్ చేయగలిగాం. పూర్తి స్థాయి ఉచితంగా ఈ క్లాసులను అందించడానికి నడుం బిగించి ఈ శిక్షణకి దిగడం జరిగింది. అయినా సరే యాభై రోజుల పాటు ఈ శిక్షణ జరుగుతున్నప్పుడు గురూజీకి ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో కొంతమంది నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళకి నేను చాలా కృతజ్ఞతతో ఉంటాను, వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి పెద్ద కార్యక్రమాన్ని మోస్తున్నప్పుడు కొంచెం బరువు ఉంటుంది, ఆ బరువును వాళ్ళు షేర్ చేసుకున్నారు. ఇంతకీ ప్రధానమైన అంశం ఏంటి ఈ పన్నెండు రోజుల్లో మనం చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, భగవద్గీతలో మీరు గమనించవచ్చు కొన్ని శ్లోకాలు వరుసగా ఉంటాయి. అంటే నాలుగైదు శ్లోకాలు, ఏడు శ్లోకాలు, తొమ్మిది శ్లోకాలు, ఒక మూడు శ్లోకాలు కలిసి ఉంటాయి. వ్యాఖ్యానకారులు కూడా ఆ మూడు శ్లోకాల మధ్యలో వ్యాఖ్యానం చేయకుండా మూడు శ్లోకాలు కలిపి వ్యాఖ్యానం చేస్తారు. దీనిని సీక్వెన్స్ అంటారు. ఈ సీక్వెన్స్ మనకి ఒక గొప్ప విషయాన్ని తెలియజేయడం కోసమే స్వామి అలా సీక్వెన్స్ వైజ్గా శ్లోకాలను అందించడం జరిగింది. నేను ఇప్పుడు మీకు ఒక ప్రధానంగా ఒక సీక్వెన్స్ చెప్తాను. మనకి మొట్టమొదటి పుస్తకం తీయగానే అర్జున విషాద యోగం కనపడుతుంది. అందులో ధృతరాష్ట్ర ఉవాచ ఉంటుంది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవం మామక పాండవాశ్చైవ కిమ కుర్వత సంజయ శ్లోకం అది. దాని తర్వాత వచ్చే సంజయుడి శ్లోకాలు వరుసగా ఐదు శ్లోకాలు, ఇది ఒక సీక్వెన్స్ కి సంబంధించిన శ్లోకాలు, అర్థమవుతుందండి. అవి సంజయ ఉవాచ అంటారు. దృష్ట్వాతో పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజావచనం అబ్రవీత్ పశ్యైతం పాండుపుత్రాణం ఆచార్యమహతీంచమం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథ ధృష్టకేతు చేకితానః కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజస్య శైబ్యస్య నరపుంగవ యుధామన్యస్య విక్రాంత ఉత్తమౌజాస్య వీర సభద్రో ద్రౌపదేయస్య సర్వ ఏవ మహారథ అనేటటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక సీక్వెన్స్. మీ నేను మీకు మొట్టమొదటి సెషన్లో ఈ సీక్వెన్స్ లో ఉండేటటువంటి ఒక గొప్ప అంశాన్ని మీకు తెలియజేస్తాను. ఫస్ట్ డే సెషన్ ఇది. ఎందుకు ఇందులో సీక్వెన్స్ ఉంది, ఇందులో ఈ క్యారెక్టర్స్ ఎందుకు చెప్పారు, దీని వెనక ఉండేది ఏంటి అంటే మన ఎనర్జీ బాడీ గురించి చెప్పారు ఈ శ్లోకాల్లో. ఎనర్జీ బాడీని ఎట్లా హీల్ చేసుకుంటాం, ఏ అంశాలను ఆధారం చేసుకుని హీల్ చేసుకోవాలి అనేటటువంటి అమూల్యమైనటువంటి సీక్రెట్స్ మనకి ఈ మొట్టమొదటి శ్లోకాల్లోనే అందించారు.
ఇటువంటి సీక్వెన్స్లు మేము ఈ పన్నెండు రోజుల శిక్షణలో దగ్గర దగ్గరగా మీకు ఒక తొమ్మిది పది సీక్వెన్స్ని మీకు ఎట్లా అనలైజ్ చేయాలి, ఎలా డెప్త్ వేలో అర్థం చేసుకోవాలి అనేటటువంటి అంశాల మీద మీకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ శిక్షణలో జాయిన్ అవ్వాలి. మన భగవద్గీత యొక్క డెప్త్, భగవద్గీతలో ఉండే గొప్పతనం, భగవద్గీతలో ఉండేటటువంటి ఐశ్వర్యదాయకమైనటువంటి అంశాలు ప్రతి ఒక్కరూ అందుకోవాలి. అందుకోసమే ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు ఇది ఉచిత శిక్షణే. చక్కగా మీరు అందరూ జాయిన్ అవ్వండి. జూమ్ ఐడీస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు పంపిస్తాం. సో మీకు ఏదైనా డౌట్ వస్తే డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి అడగచ్చు, వాదించవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. సో నేను ఓపెన్ ఓపెన్ మైండ్, మనసులో ఏది ఉంటే అదే మాట్లాడేటటువంటి వ్యక్తిని. నాకు ఏ విధమైనటువంటి స్ట్రాటజీస్ కానీ, నాకు ఏ విధమైనటువంటి వ్యవస్థలు ఏమీ లేవు. ఓపెన్ మైండ్. భగవద్గీత అనేది the great, అంతే. భగవద్గీతతో సమానమైన గ్రంథం కానీ, భగవద్గీతతో పోల్చదగిన గ్రంథం కానీ పుడమి మీదే లేదు, ఈ సృష్టిలోనే లేదు, అందులో ఏ సందేహం లేదు. మనం భగవద్గీతను పూర్తి స్థాయిలో అధ్యయనం చేయడం కాదు, ఉపయోగించుకుందాం. భగవానుడి యొక్క అనుగ్రహాన్ని ఉపయోగించుకుందాం అనేటటువంటి ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవ అందరూ ఈ కార్యక్రమంలో జాయిన్ అవ్వండి. రేపు పద్దెనిమిదో తేదీ నుండి స్టార్ట్ అవుతుంది సెషన్. మీకోసం పూర్తి స్థాయిలో టైంని కేటాయించి వెచ్చించి ఎన్నో టాపిక్స్ మేము డెవలప్ చేయడం జరిగింది. మీరు ఆనందిస్తారు ఈ శిక్షణలో. మీ పిల్లలు, మీ స్నేహితులు, మీ శ్రేయోభిలాషులతో ఈ కార్యక్రమంలో జాయిన్ అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నా నన్ను ఇలా ప్రోత్సహించి నా పరిశోధనకి ఇలా సహకరిస్తూ ఉన్నటువంటి సృష్టికి, నా అనుయాయులకి, సాధకులకి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ధన్యవాదాలు. ఓం తత్ సత్.